కంటి నుండి శాశ్వత విముక్తి పొందండి లవ్ సిక్స్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే వివరాలకు సంప్రదించండి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ రాయచూట్టి అన్నమయ్య డిస్ట్రిక్ట్ ఇప్పుడు కొత్తపల్లి ఉర్దూ ఉన్నత పాఠశాలలో ఇప్పుడు మనం ఉన్నాము ఇక్కడ ఒక ఉపాధ్యాయునికి ఒక దారుణం జరిగింది విద్యార్థులు ఉపాధ్యాయుని మధ్యన ఘర్షణ అయింది అటువంటి సమయంలో మరణించారు పిడిగుడ్లతో గుడ్డారు చెస్ట్ పైన కూడా చెప్తున్నారు అదే విధంగా తన భార్య ఏమంటుందంటే నా భర్త చాలా హెల్దీగా ఉన్నాడు బీపీ షుగర్ అట్లాంటి హెల్త్ ఇష్యూస్ అయితే ఏమీ లేదు అసలు ఇది దారుణం ఎలా జరిగింది అని చెప్పి విచారణ అయితే జరుగుతుంది పోలీసులు కూడా అన్ని కారణాలలో కూడా విచారిస్తున్నారు ఇప్పుడు తను పనిచేస్తున్న స్కూల్ అయితే ఇది ఇక్కడ ఉంది కదా ఈ స్కూల్లోనే తనైతే పనిచేస్తున్నాడు కొత్తపల్లి ఉర్దూ ఉన్నత పాఠశాలలో ఇప్పుడు దారుణం జరిగింది ఇదే దారుణం ఇంకొకరికి జరగకూడదు అంటే ఖచ్చితంగా దీనికి న్యాయం అయితే జరగాలి జస్టిస్ కావాలి అని చెప్పి వాళ్ళ భార్య కూడా అడుగుతున్నారు ఇప్పుడు మనం వాళ్ళ భార్య వర్షం తీసుకుందాం ఈ సంఘటన ఎంతసేపటికి మీకు విషయం తెలిసింది మేడం నాకు సంఘటన జరిగింది మాత్రం సెవెంత్ పీరియడ్ అని అనేది నాకు అర్థమైంది మేడం ఎందుకంటే టూ థర్టీ తర్వాత అది జరిగింది వాళ్ళు ఎందుకంటే అది జరిగిన తర్వాత చాలాసేపు అక్కడ పెట్టేసి మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్లి అక్కడ అంతా బాడీ డెడ్ బాడీ అయిపోయిన తర్వాత నాకు ఫోన్ చేసినారు మేడం ఎంతకు చేస్తాను అంటే త్రీ ఫార్టీ ఫైవ్ ఫోన్ చేశారు నాకు త్రీ ఫార్టీ ఫైవ్ ఫోన్ చేసి అది కూడా వాళ్ళు చేయలేదు వేరే ఎవరో పక్కన టీచర్లు పక్కన స్కూల్ వాళ్ళు టీచర్లు ఫోన్ చేస్తున్నారు మేడం ఫోన్ చేసి మేడం మీ సార్ కి కొంచెం బాగలేదంటే మీరు ఇంకొక మేడం కి ఆ స్కూల్లో ఉండే మేడం ఫోన్ చేయండి ఆయన చెప్తారు అన్నారు సార్ అంటే నా దగ్గర ఆ నంబర్ లేదు అని చెప్పినాను లేదు చెప్తే వాళ్ళు ఏం చేస్తున్నారు ఆమె మళ్ళీ ఫోన్ చేసింది మళ్ళీ ఫోన్ చేసి మేడం సారు జైల్లో కింద పడిపోయినాడంట మీరు వెళ్ళండి కేర్ హాస్పిటల్కి అన్నారు మేడం అంటే నేను అక్కడ వెళ్ళింటే అప్పటికే ఈసీజ్ అంతా పెట్టేస్తున్నారు మేడం పల్సర్ లేదు ఏం లేదు ఇద్దరు టీచర్లు హెచ్ఎం ఇద్దరు టీచర్లు ఉన్నారు ఆ ఇద్దరు టీచర్లు ఉన్నారు నన్ను రాని సార్ లోపలికి నేను చూసాను పల్సరేట్ లేవు సార్ అని డాక్టర్ని అడిగినాను వాళ్ళని అడిగితే ఈ బయట తీసుకెళ్ళని చెప్పేసి మొత్తం తీసి అంబులెన్స్ пульസ് रेट കളണ്ടി ಅಂತ പേസ് ആണ് મેડમ пульസ് रेट લેണ്ട മിട്ട് చూสนારા ഞാൻ കളണ്ട చూсна મેડમ ненු మిമല

இரண்டு சொல்லி பண்ணார் மேடம் இது தாருணமா பிள்ளைக்கு தெரியும் நட்டு நட்டு மேடம் போய் மொத்தம் பாஸ் வெளியே இக்கடி மேடம் அந்த అంత ఇష్యూ జరుగుతుంటే ఎవ్వరు కాపాడలేరు అల్లి వాళ్ళు మాకేం తెలియదు వాళ్ళ పిల్లలు ఏం ఏం పుట్టలేదు మీ సార్ కి ఆటడోక్ వచ్చింది అంటున్నారు మేడం ఆటకు గాయాలు ఎట్లా తగిలినాయి హెల్దీ మేడం మా ఆయన ఆ నెలకి రిపోర్ట్ తీసుకుంటాం మేము ఎటువంటి హెల్త్ ఇష్యూ లేదు మేడం కానీ సార్ వచ్చి చూసి అన్ని గాయాలు ఉన్నాయి ఇది చాటడే కారు అని చెప్పిపోయారు మేడం ఆయన చేసి ఇప్పుడు హత్యం సార్ అంటారు లేదు హార్ట్ అటాక్ అని చెప్తాడు సార్ పోయి జీవో ఆఫీస్ లో సార్ వాళ్ళతో అందరితో చేస్తున్నాడు సార్ హత్యము ఆయన దుర్మార్గ కూడా మేడం ఆయనకి రోజు పాసినట్టు ఆయనకి రోజు బండ్లు పెంచిపోతున్నాడు మేడం మా ఆయన నన్ను మధ్యలో వదిలేసి పిలిచిపోతున్నాడు మేడం అట్లా కూడా ఇంత పని చేస్తాడు సార్ ఏం సార్ చేసిన పాపమే పిల్లలు లేదు మా ఆయన పిల్ల మేడం ఆయన నేను బిడ్డ నాకు ఆయన బిడ్డ చెప్పండి ఏం సార్ చెప్పండి సార్ ఇప్పుడు అన్ని కూడా మార్చు మార్చిస్తాను సరిగ్గా గెట్లే సరే అంటారు సార్ నా పరిస్థితి పోయే మాయనతో చేస్తారా ఇప్పుడు పిల్లల్ని కాపాడడానికి ట్రై చేస్తాను ఎన్నో క్లాస్ పిల్లలు మేడం ఆయన క్లాస్ పిల్లలు టీచర్లు మొత్తము ఈ సాయంత్రం నిన్న సాయంత్రం వెళ్ళి పేరెంట్స్ అన్నారంట మేడం టీచర్స్ ఆయనట మంచి పని చేస్తారు పిల్లలు అన్నట్టున్నారంట మేడం కాంప్లిమెంట్ ఇచ్చారు ఆ స్టాఫ్ పోయి అన్నారంట మేడం ఆ విలేజర్ స్మైల్ చెప్పిస్తాను మీ పేరెంట్స్ అప్పుడు విలేజెస్ అందరూ కూడా మీరు బ్రాండ్ కొట్టం మీకు అని చెప్పేసి మేడం అంటే దీని వెనకాల ఎవరు వస్తే ముందు మీకు తెలుసు హెచ్ఎంతో సహా అందరూ కలిసి పిల్లలు ప్రభావం చేసి టైన్ క్లాస్ పిల్లలకు మేడం చంపించారు మేడం అడగండి మీరు మేడం పని తర్వాత తర్వాత చె సార్ ఇప్పుడు కొత్త పల్లికి మేడం ఇరవై రెండు సంవత్సరాల సర్వీస్ రాజంపేటలో ఒక సంవత్సరం ఎక్కడన్నా మా ఆయన చిన్నది బంగారం సార్ ఎటువంటి చెడు అలవాటు లేవు ఎటువంటి అలవాటు లేవు సార్ ఏమీ లేవు ఒకరికి అన్యాయం చెడు ఒకరికి ఒక రూపాయి తీసుకోడు వాళ్ళకే పెడతాడు సార్ మా ఆయన ఎవరు బాగా అంటే డబ్బులు తీసుకుంటారు మేడం మొన్ననే మా స్కూల్లో పాపం రేట్ తీసుకున్నాడు మేడం అలా అలా అంటే మా చంప మా అని మేడం నేను ఎట్లా సార్ నాకు ఆయన ఉంటుంది కదా ఇంటికి వచ్చేది ఇప్పుడు ఎందుకు ఇంటికి రావాలి నేను చెప్పండి నేను మాత్రం ఆత్మహత్య చేసుకుంటే ఆ హెచ్ఎం పేరు ఆ మొత్తం సాఫ్ట్వేర్ రాస్తాను సార్ నేను నేను ఆత్మహత్య చేసుకునే ముందు మొత్తం జీటీలో హెచ్ఎం పూర్తి టిషర్లు తర్వాత ఆ పిల్లలు వాళ్ళే పూర్తి బాధ్యత నా చావుకు నా భర్త చావు కారణం చచ్చిపోతాం నాకు ఈ జీవితం ఇంకా అవసరం లేదు బిడ్డల కోసం నేను బతుకున్నా నా బర్త్డే బుద్ధా బతుకున్నా అలాంటిది నా బర్త్ చంపేస్తున్నారు నేను ఎవరి కోసం బతుకాలి చెప్పండి

హెచ్ఎం నా చెప్పిండు వాడు రోజు ఫోన్ చేసేవాడు తినే అన్నం గిన్నె వదిలేసి పెళ్ళేవాడు మా ఆయన బండిలో ఫోన్ చేస్తాడు సార్ ఫోన్ చేసేది ఆ సార్ ఎదొస్తా ఎక్కడున్నాడు రా పన్నెండు నాడు దిగినా అంటే తినే గినే వదిలేదు తినేసి పోతే టిఫరెన్ గా కూడా లేదు మా హెచ్ఎం సార్ ఫోన్ చేస్తాడు అడిగిపోయి అక్కడ బంగ్లా దగ్గర నుంచి చెక్క దగ్గర నుంచి పోయి స్కూల్లో దింపేసి వచ్చింది అలాంటి వాళ్ళు ఇప్పటి వరకు వాళ్ళ స్కూల్ నుంచి ఏ ఒక్కరు వచ్చి లేదు చూ లేదు మేడం ఏ ఒక్క స్టాఫ్ రాలేదు ఇప్పుడు హెచ్ఎం సహా ఏ ఒక్క నా భర్త చూడడానికి ఫోన్ అని చెప్పారు మా ఆయన ఫోన్ వాళ్ళ దగ్గర ఉంది వాళ్ళ దగ్గర ఉంది మేడం నాకు ఫోన్ ఇవ్వలేదు అభిప్రాయం ఇవ్వలేదు మనకి తెలియదు కానీ మొత్తానికి నా భర్త ఫోన్ నాకు ఇవ్వలేదు వాళ్ళ కంట్రోల్ పెట్టుకుంటారు సార్ ఇదంతా ఏం చేయడానికి వాళ్ళ వెనకాల ఏం ఉద్దేశం అక్కడ పిల్లల పిల్లలే చెప్తున్నారు పక్కన పిల్లలే చెప్తున్నారు విచారిస్తే పేరెంట్స్ చెప్తున్నారు కానీ టీచర్లు కొంతమంది చెప్పి ఈ రోజు చెప్పడానికి మెరుగుతానంటే వాళ్ళు కూడా వాళ్ళ ఉచ్చులో బిగిసిపోయారు అంటే ఇదంతా కలిసి ప్లే ప్లే పండ చేస్తారు వాళ్ళు టీచర్స్ ఎందుకంటే ఒకరు మాట చెప్తే ఇంకొకరు బయటకు వస్తారని అందరూ ఊకమ్మడిగా ఒకరికొకరు లాభం పొందేసి దీన్ని కప్పి బయట పట్టడం చూస్తాను మేడం నా భర్త చాలా మంచివాడు మేడం వాయిదో పూలను మంచి నా భర్త ఒకరు ఒక్క రూపాయి తీసుకోడు ఒక వడ్డీ లేదు ఒక లంచం లేదు ఒక అన్యాయం లేదు ఒక అబద్ధం లేదు నా ఆ భర్త బంగారం మేడం అలాంటి వాళ్ళు చంపేస్తారు మేడం వాళ్ళు వాళ్ళ మనుషుల రాకీషలా సార్ ఎలా సార్ వాళ్ళు చంపేదిలా ఎలా చంపుతారు వాళ్ళు అలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్ష ఖచ్చితంగా లేదా వాళ్ళకి ఏమైనా తినే కారకం లేదా ఉరిశిక్ష వేయండి మేడం ఒక హత్య చేసిన వాళ్ళకి మీరు ఎలా వదిలే ప్రసక్తే లేదు మేడం నిజంగా న్యాయస్థానం మీద నమ్మకం ఉంటే భారత రాజ్యాంగం మీద ఎవరికైతే ఈ భారత ప్రజలకు నమ్మకం ఉంటే మీరు అందరూ కూడా దయచేసి చేసినా పట్టు కోసం పోరాడండి మేడం మీడియా త్రూ మీరు అందరూ కూడా పోరాడండి వాళ్ళకి ఖచ్చితంగా ఉరి శిక్ష లేదా ఏమో చిన్న శిక్ష పాస్ ఉంది ఎక్కడ నుంచి హెచ్ఎం స్టాఫ్ దగ్గర నుంచి వాళ్ళకి అందరికి ఉద్యోగం లేదు చేయండి మేడం సస్పెన్షన్ కూడా అవసరం లేదు వాళ్ళు అటువంటి ఉద్యోగాన్ని పనికే రాదు ఒక టీచర్ ఉద్యోగం చేస్తూ ఉండి వాళ్ళందరూ కూడా ఒక టీచర్ చంపేసినారు మేడం వాళ్ళందరూ కూడా వాళ్ళకు ఉద్యోగాలు అవసరం లేదు వాళ్ళకి అవసరం లేదు సార్ ఉద్యోగాలు వాళ్ళని సిక్స్ చెప్పించాను మీ దండం పెడతాం మీకు మీ కాళ్ళు ముక్కుతాం మేడం పోయి ముందు చెప్పిన ఈ పిల్లలు నన్ను కొట్టినారు సార్ వీళ్ళ మీద కంప్ కేసు పెట్టండి అని అని చెప్పాను చెప్పి అది అది కూడా చెప్పలేదు మా నాకు వాళ్ళు వేరే పక్కన విన్న వాళ్ళు చెప్పినారు మేడం మా ఆయన చెప్పిన సార్ ఈ పిల్లల మీద కేసు పెట్టండి సార్ వీళ్ళు అని చెప్పాను చెప్పి వీళ్ళు కుట్టుకోలేకపోలే ముందు చెప్పి చచ్చిపోయినట్టు అన్నమాట చెప్పాడు

ఒక్క ఒక్క జబ్బు లేదు మా ఆయనకి అన్ని కాదు నార్మల్ మొత్తం హెల్త్ ఇష్యూస్ చాలా బ్లడ్ బ్లడ్ మా ఆయన్ని ఒక్క అలవాటు లేదు గుట్ట పాన్ లేదు చారాయ్ లేదు తిరగడానికి ఆడవాళ్ళు తిరగడం లేదు ఇటువంటి చెడ్డ అలవాటు లేకుండా ఐదు పూటల మాసే నా భర్తలే చేతులు చంపేసి ఈరోజు నా జీవితాన్ని వీళ్ళు ఉపాధ్యాయులు చెప్పండి వీళ్ళు సమీర మాట్లాడండి సార్ ఉపాధిని మేడం ఏం చెప్పండి మేడం చెప్పండి ఉపాధ్యాయులు ఇలా చేస్తే మీకు ఏమనిపిస్తా అని చెప్పండి వాళ్ళు ఉపాధ్యాయులు పనికొస్తారా మీరు చెప్పండి మేడం మీరే చెప్పండి మేడం మీరు ఉపాధ్యాయులుగా ఫుడ్ అవుతారా ఉపాధ్యాయులుగా ఉండి మీరు నిజాన్ని కప్పబోయే కప్పించడానికి ట్రై చేస్తానవే మీరు ఉపాధ్యాయులు పనికి వస్తారా మీరు ఉపాధ్యాయులు పనికి వస్తారు చెప్పండి నిజంగా మీరు ద్రోహులు మీరు హంతకులు మీరు ఉపాధ్యాయులుగా ఉన్న హంతకులు ఉపాధ్యాయులు రూపంలో హంతకులు మీరు ఇలాగా చేసేది పదహైదు పిల్లోడు పద్నాలుగు పదిహేడు ఏళ్ల పిల్లలు అంత బ్లడ్ రాకుండా అంత కమిలిపోయేటట్లు పోయేటట్లు కొట్టినారంటే ఎవరైనా టీచర్స్ వెనుక పక్క నుంచి ప్రోత్బలం లేకుండా వాళ్ళు కొట్టింటారా ఎవరైనా సపోర్ట్ లేకుండా ఉంది అందుకే వెళ్ళి పిల్లల్ని ఆపరేషన్ చేస్తాను సార్ ఇప్పుడు ఈ రోజు ఉదయం వెళ్ళి ఆపరేషన్ చేస్తాంట పిల్లల్ని వాళ్ళు బాగా లేస్తారు మీరు మంచి పని చేస్తారు అన్నారంట వాళ్ళు ఈ విషయం చెప్పినారు తీసుకున్నారంట మీరు అండి మా ఇంట్లో కాడికి వాళ్ళ పిల్లల్ని అప్రెషెట్ అని పిల్లల టీచర్లు ఎందుకు అంత కక్షయి దేనికంటారు మా ఆయన మేడం పంక్చువల్ మా ఆయన చాలా పంక్చువల్ వాళ్ళు సరిగా సక్రమంగా టైంకి రారు రాదు చెప్పరు మా గైల్బెడ్ రాపి చేస్తారు మా ఆయన రోజు ప్రిపేర్ అయి ప్రైవేళ్తాడు చూడలేకపోయాడు మేడం పంక్చువాడిని నేను డిసిప్లిన్ చూడలేకున్నాను మళ్ళీ అందరితో మాత్రం బ్రహ్మణంగా ఉంటాడు మేడం ప్రతి ఒక్కరికి ఇచ్చేస్తాడు మా ఆయన బంగారం మేడం అలాంటి వాణ్ణి ముందు పక్క మంచిగా ఉండి పనక పక్క చంపేస్తారో చంపిస్తారు మీరు చూడండి మేడం ఎలా మేడం ఇలా చేస్తారు మీరు కూడా ఒక టీచర్ నేను టీచర్ మీరు కూడా టీచర్ నేను టీచర్ కలిసి స్కూల్ లో మాస్టర్ చేసిన నేను నా గురించి వెళ్ళాను మేడం ఉండాలి అది పొరుగు మేడం మీకు తెలుసు కదా నేను ఎలాంటి మనిషి మేము వస్తామా ఒక్క విషయం చెప్పండి నేను ఎలాంటి మనిషి దగ్గర నేను ఎలాంటి దగ్గర ఎన్నిసార్లు పనిచేస్తాను మేడం నేను మీరు ఒక్క మాట నేను ఇలాంటి దాన్ని పెట్టుకొని అన్యాయం చేస్తాను కదా మేడం నాకు జీవితం లేకుండా చేస్తున్నారు కదా మేడం ఎట్లా మేడం వాళ్ళు వదిలా మీరు చెప్పండి మేడం ఇంటికి తీసుకొస్తానే ఒకవేళ లోపల చూస్తున్నారు గాయాలు మొత్తం చాటు తీసారు మేడం మా సాంప్రదాయం ప్రకారం మొత్తం తీస్తే అన్ని గాయాలు ఉన్నాయి మేడం కమిలిపోయి ఉన్నాయి కమిలిపోయి ఉన్నాయి మొత్తము వాళ్ళు మచ్చాలనుకోని పోలీసులు పిలిపించినారు మేడం పిలిపించి మా ఇది మన మచ్చనా అని అడిగితే లేదు సార్ మచ్చ కాదంటే మరి ఏం నేను వాళ్ళే అనమాట నేను నమ్మినా మేడం హార్ట్ అటాక్ నమ్మి నేను ఆలోచనలో పడినా ఎట్లా వచ్చింది నా భర్త హార్ట్ అటాక్ అని నేను ఆలోచనలో పడినా అలాంటిది చెప్పేసి అక్కడ చేరుకున్నాను మేడం సార్ सर नमस्ते सर मुरले सर नमस्ते सर मान अच्छा तो दिन से ऐसा सर जब मान चंपे सर सर मान चंपे सर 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 कोटी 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 पेरी गुदले कोटी चंपे सर सर मान ने क्या तो सर सर मान एचएम डीजल चंपे सर सर నేను నీళ్లు ముట్టుకోను లీవన్ నాకు ప్రాణం పోయేటప్పుడే నన్ను చేసుకున్నప్పుడు నోట్ రాసుకోండి ఎందుకంటే నాకు నిజంగా న్యాయం జరగకపోతే అప్పుడే జరుగుతుంది చనిపోయాక నాకు న్యాయం జరగాల్సిందే

ఇలా చేస్తారా ఇక్కడ ఇప్పుడు నా నా జరిగిన ఎవరు పూలుస్తారు సార్ ఎవరు తీరుస్తారు ఎవరు పూలుస్తారు నా అన్యాయాన్ని ఎవరు తీర్చగలరు మేడం మరి వాళ్ళకి వాళ్ళకి న్యాయం జరగలేదు మేడం చనిపోయిన పర్థకం న్యాయం జరగలేదు మేడం జరగాలి కాకపోతే న్యాయం జరగాలి నేను మీరు న్యాయం చేయండి సార్ దండం పెట్టండి సార్ నా భర్త ఆత్మన శాంతి సార్ దండం పెట్టాలి సార్ మేడం మీరు న్యాయం చేయండి మేడం నా భర్త ఆత్మకన శాంతి వెలుగుతుంది మేడం ప్రతి ఒక్కరు అని ప్రతి ఒక్కరు పూర్పాలను పెట్టలేకండి సార్ ఆ హెచ్ఎం టీచర్లను ఉద్యోగం పట్ల కాకండి ఆ పిల్లల్ని యావత్ చేస్తే శిక్ష వేయండి

లాస్ట్ మేడం మీతో ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు గానీ నాకు స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తారు మేడం స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తూ దారిలో ఏం మాట్లాడంటే స్టడీ ఎవరు ఉంది ఫైవ్ వరకు ఉంటాను నువ్వు వెళ్ళిపో ఆటోలో వెళ్ళిపో వండలేదు పాప తీసుకెళ్లిపోయింది నువ్వు వెళ్ళిపో ఆటోలో వెళ్లిపోదా నేర్చుకుంటే వాకింగ్ లా ఉంటుంది సరే నేను ఇష్టమన్నాడు నాకు ఆ మాట చెప్పేసి వెళ్ళినాడు మధ్యాహ్నం ఇంటికి వచ్చి మా పేర్స్ ఉన్నాయి సార్ వాటికి తీసి ఉడకబెట్టి చికెన్ వేసేసి లాక్ చేసి వెళ్ళిపోయి ఉన్నాడు ఇంటికి వచ్చి చూసిన రాత్రి ఎందుకంటే ఆయన ఊర్లోనే ఉన్నాడు నేను ఊర్లోనే ఉన్నామని ఆయన కాల్స్ స్కూల్ టైమ్ లో అస్సలు చేయడం మేడం ఏదైనా ఎమర్జెన్సీ ఉంటేనే ఇంట్లో ఏమైనా ఎమర్జెన్సీ ఉంది మా అత్తమ్మ వచ్చారు మా అమ్మ వచ్చింది నడవలేదు అంటే అప్పుడు మా మాకు మీకు ఫోన్ చేసి నేను వెళ్తున్నాను అమ్మని పిలిచిపోయాను చెప్తాడు కానీ ఎప్పుడు చేయడం అలాంటి మనిషి ఐదు గంటలకు వస్తాడు ఇంటికంటే నాకు నాలుగు గంటలకి నా చేతికి సేవలిస్తారు సార్ వాళ్ళు చూడండి సార్ మూడున్నరకి మూడు గంటలకి ఏడు నాలుగు ఎనభైకి నలభైకి పిండి అయిపోయిన తర్వాత శవం ఇస్తారా సార్ మనం చంపేసి నాలుగు పిలిచి తీసుకుపోయి శవంగా అంటారు సార్ నేను ఎట్లా పదకాలే సార్ నేను ఎవరికోసం బతకాల సార్ ఏమి లేదు సార్ ఒకసారి మాత్రం చెప్పిందేంటి ఆ పిల్లల్ని పేరెంట్ టీచర్స్ ఇస్తాం సార్ వాడుకుంటా అన్నని చెప్తే ఎలా వాడుకోవడం అంటే ఏంటి ఆ పర్యాత్మ ఒక టీచర్స్ సరిపోతే చెప్తే రుచి చెప్తాను టీచర్లే వాళ్ళు గుంటూ ఉంటే తింటా ఉంటే సైలెంట్గా ఉండిపోతారు మా టీచర్లే సార్ ఏం కూడా ఎప్పుడు చెప్పినారు చెప్పి కూడా దాదాపు మూడు నెలల పైన అవుతుంది సార్ మూడు నెలలు ఒక నెల పైన అవుతుంది తను ఆయుష్ ఏదంట కాదు కాదు ఇది కొత్త ఇష్యూ అంటే అది వేరే వాళ్ళ విషయం జరిగింది చెప్పాడు ఇదే ఏం ఆ జరిగింది వాళ్ళ జరిగింది ఈ రోజు నా భర్త నీకు వచ్చేసింది ఓకే చూడండి మేడం పిల్లలు చేసిన పని పిల్లలకు చేపించినాడు టీచర్స్ వాళ్ళని ఊసి కొలిపి చేపించినాడు డిసిప్లిన్ పెడతానని ఓకే ఓకే డిసిప్లిన్ పెట్టాడు మేడం ఒక డ్రిల్ మాస్టర్ లేడి అని అమ్మ పక్కన పెట్టి డిసిప్లిన్ పెట్టాడు మేడం అందుకు చంపేస్తాను మేడం పిల్లలు డిసిప్లిన్ పెడతానని చంపేస్తాను సార్ నా తల్లితండ్రులు తర్వాత గురువుల్ని చూడండి మేడం చంపేసి ఎట్లా మేడం చంపేస్తారు అట్లా అంటే టీచర్లు చదువు చెప్పి చంపేస్తారు సార్ ఆ చదువు చెప్పండి టీచర్లు ఏం చేయాలి మేడం ఇప్పుడు చంపేసే టీచర్లు ఏం చేయాలా చదువు చెప్పే టీచర్లే మీరు ఇంత శిక్ష విధించారు కదా చదువు చెప్పకుండా ఇట్లాంటి పనులు చేసే టీచర్లు ఏం చేయాలి పని ఊరి శిక్ష కదా అవునా కదా మేడం థ్యాంక్స్ మేడం మీ ఆన్సర్కి నేను నిజంగా నేను అది జరుగుతుందో లేదో నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా చదువు చెప్పే టీచర్ నేను చంపిస్తే చదువు చెప్పే టీచర్ ఏం చేయాలి గురి దగ్గర వేయాలి చెప్పండి టీచర్ నన్ను పిల్లలకు గైడ్ పెట్టి రాపించి టీచర్లు ఏం చేయాలి పిల్లలు డిసిప్లిన్ గా ఉండని ఏం చేయాలి స్కూల్ రెగ్యులర్ గా రాని టీచర్లు ఏం చేయాలి రెగ్యులర్ గా వచ్చి పిల్లలకి డిసిప్లిన్ పెట్టి క్లాస్ రోజు నోట్స్ ప్రిపేర్ చేసుకుని ఈ రోజు కూడా చూపిస్తా మేడం నోట్స్ ప్రతి రోజు నోట్స్ ప్రిపేర్ చేసుకుంటారు మా ఆయన నోట్స్ ప్రిపేర్ చేసి నోట్స్ చెప్తారు పిల్లల కోసం పిల్లల కోసం చేస్తే మీరు చంపిస్తారా నా పక్కన చంపిస్తారా అనిపించలేదు మళ్ళీ మ్యానిపులేట్ చేయాలని చూస్తాను పాప అనిపించకుండా మ్యానిపులేట్ చేస్తాను కొట్టేటప్పుడు ఎలా చేతులు వచ్చినాయి నాకు అర్థం కావట్లేదు ఇంత నొప్పు తగిలితేనే మనం తట్టుకోలేము ఎట్లా కనిపించారు మేడం మేడం నేను ఎట్లా బతకాలి ఎవరి కోసం బతకాల ప్రపంచం కనిపించడం మేడం నాకెవరు లేరు మేడం నాకెవరు లేరు నాకు మా ఆ నాన్న లేడు అన్న లేడు జమ్ములు లేడు భర్త లేడు బిడ్డ లేడు మేడం పిల్లలు లేరు లేరు మేడం నా బిడ్డ నా బిడ్డ చంపేశారు మేడం

మీతో మంచి కాలం లేదు చూడండి ఇన్సిడెంట్ మీద నేను ఇన్స్టెంట్ మీద ఈ రోజు స్కూల్ సందర్శించాము టీచర్లతో మాట్లాడుతున్నాము టీచర్లతో మాట్లాడుతున్నాము అదే విధంగా పిల్లలతో కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది దీని మీద డివైఓ ఎంఈఓ ఇద్దరిని కూడా జాయింట్ ఎంక్వైరీ చేశాము ఎంక్వైరీ రిపోర్ట్ తీసుకుని ఖచ్చితంగా చర్య తీసుకుంటాము ఒకవేళ ఇది పోలీస్ పరిధిలోకి అయితే పోలీసులు కూడా రికమెండ్ చేసి కోసం చెప్పాలి అదన్నిటి మీద కూడా ఎంక్వైరీ జరుగుతుంది బేసికల్ గా నేను పిల్లలతో టీచర్లతో మాట్లాడాము టీచర్లందరూ టీచర్లందరితో కూడా మాట్లాడడం జరిగింది వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకున్నాము తర్వాత పిల్లలతో కూడా ఇప్పుడు మాట్లాడాము అంతిమంగా ఒక రిపోర్ట్ ఒకటి రెడీ చేసి కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది ఎంక్వైరీ ఆఫీసర్లుగా డివైఈఓ ఎంఈఓ ఇద్దరిని కూడా అపాయింట్ చేస్తారు తప్పకుండా ముందు ఈ సంఘటన మీద ఖచ్చితంగా చర్య తీసుకుంటాము చర్య తీసుకొని రాబోయే రోజులు ఇట్లాంటివి పునరాగుతున్నప్పుడు ఖచ్చితంగా అయితే ఇంతకుముందు జరిగినటువంటి సంఘటనల గురించి అయితే మాకు తెలియదు యాక్చువల్ ఈ సంఘటన జరిగిన తర్వాత మా దృష్టికి వచ్చింది మా దృష్టికి వచ్చిన తర్వాత రాత్రే డివైఓ గారికి అమ్మఒకి ఇద్దరికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడమే కాకుండా నేను కూడా అటెండ్ అయ్యాను మా డిఓ గారు కూడా వచ్చారు పిల్లలతో మాట్లాడుతూ మీకు అవ్వలేదు అది కంప్లీట్ చేసుకున్న తర్వాత పూర్తి స్థాయి డీటెయిల్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది టీచర్ కూడా ఇవ్వడం జరుగుతుంది అది ఇంకా ఇంకా నిర్ధారణ కాలేదు అది చూస్తే ఇంకా టైం పడుతుంది దర్యాప్తుంది చేసినటువంటి దర్యాప్తు కాదు మాట్లాడడం జరిగింది అంటే రిటర్న్ స్టేట్మెంట్ తీసుకుంటున్నాము ఈ పిల్లలతో పిక్చర్లతో మాట్లాడడం జరిగింది అయితే ఘర్షణ జరిగినటువంటి దాని అనేది కొంతమంది చెప్తున్నారు అది పూర్తి స్థాయిలో పేపర్ మీద రాసిస్తేనే నిర్ధారణ చేసుకోలేదు ఉపాధ్యాయులను పిల్లలు మాత్రం విచారణ చేయడం జరుగుతుంది ఆ టైం గురించి కూడా నాకు తెలిసింది ఏంటంటే మా మా టీచర్లతో కొంచెం మాట్లాడినప్పుడు సెవెంత్ పీరియడ్ ఆ ప్రాంతంలో జరిగినట్టుగా చెప్తున్నారు ఏదైనా సరే పేపర్ స్టేట్మెంట్ అన్ని తీసుకుంటాము తీసుకున్న తర్వాత పూర్తి స్థాయి నిర్ధారణ కావడం జరుగుతుంది అంటే ఇప్పుడు ఎంక్వైరీ జరుగుతుంది కదా ఎంక్వైరీ పూర్తయిన తర్వాత ఇస్తాము కలెక్టర్ గారికి కూడా మా డీఓ గారు బ్రీఫ్ చేస్తాం இது <töks> தெ <töks> <töks> <töks>